హలో గాయ్స్, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజు మనం మినపగారెలు ఎలా చేయాలో నేర్చుకుందాం. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. నేను వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈరోజు మనం గారెల రెసిపీ ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా గారెలు నీట్గా రావాలంటే పిండి ఈ విధంగా గట్టిగా ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గట్టిగా ఉండాలి. సో పిండి ఇలా గట్టిగా రుబ్బుకున్న తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. నేను ముందుగానే ఆనియన్స్ని తరిగి పెట్టుకున్నాను. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఇప్పుడు సాల్ట్, గారెలు క్రిస్పీగా రావడం కోసం నేను బేకింగ్ సోడా వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్, హాఫ్ కూడా కాదండి, హాఫ్ కన్నా కొంచెం తక్కువ. ఎక్కువ వేస్తే ఆయిల్ ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి గారెలు. సో కొంచెం వేసుకున్నాను. మళ్ళీ ఇంకోసారి మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ప్లఫీగా పిండి మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకోవాలి స్టవ్ మీద. సో ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ మొత్తం మంచిగా హీట్ అవ్వనివ్వాలి.
గారెలు చేతితో వేయని వేయడం రాని వాళ్ళు ఇలా ఒక గుంట గరిటె తీసుకోండి. గుంటగా ఉన్న గరిటెతో ఈజీగా మనం గారెలను వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని వాటర్లో కొంచెం తడుపుకుంటున్నాను. ఇలా ఈ విధంగా వాటర్లో తడుపుకొని అలానే చెయ్యి కూడా వాటర్ తోటి తడుపుకోవాలండి. తడుపుకొని ఈ విధంగా రౌండ్ చేసుకున్న తర్వాత ఇలా తిప్పండి గరిటని. సో ఆయిల్ హీట్ అయిపోయింది.
చూసారు కదా, గారె మంచిగా ఎట్లా షేప్ షేప్లో వచ్చిందో. మీరు కూడా అటుకి ఫాలో అవ్వండి. గారెలు చేతితో వేయడం నీట్గా రాని వాళ్ళు ఇలా గుంటగా ఉన్న గరిటె తీసుకొని నేను చూపించినట్లు చేసినట్లయితే నీట్గా రౌండ్గా వస్తాయి. ఇక్కడ చూడండి, నీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మంచిగా వేగాయి. సో నేను ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా, క్రిస్పీగా, రౌండ్గా గారెలు రెడీ అయిపోయాయి. చాలా బాగున్నాయండి. మీకు కూడా నా గారెల రెసిపీ నచ్చినట్లయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. వెంటనే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. మొత్తం వీడియోని తప్పకుండా వాచ్ చేయండి. Thank you for watching my full video.